నిమ్మకాయతో చాలా టేస్టీగా పుల్ల పుల్లగా కమ్మగా చారుని ఎలా పెట్టుకోవాలనేది చూసేద్దాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈ నిమ్మకాయ చారు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇది మనకి లంచ్లోకి, డిన్నర్లోకి, దేంట్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. హాయ్, హలో, నమస్తే. నేను మీ Ramya. Welcome to Telugu home foods. ఈ నిమ్మకాయ చారుని ప్రిపేర్ చేసుకోవడం కోసం చిన్న బౌల్ని తీసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు, అలానే ఒక స్పూన్ ధనియాలు, ఒక చిన్న వెల్లుల్లిపాయను కూడా వేసి దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం హీట్ అయిన తర్వాత ఆవాలు ఒక స్పూన్, జీలకర్ర ఒక స్పూన్, పచ్చెనపప్పు కొంచెం, మినపప్పు కొంచెం, ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి ఈ తాలింపు మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ తాలింపు మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ఐదారు పచ్చిమిరపకాయలని తీసుకొని వాటిని పొడుగ్గా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఈ నిమ్మకాయ చారులోకి మనం కారం అనేది చాలా తక్కువ వేసుకుంటాం కాబట్టి మన ఘాటుకు సరిపోను పచ్చిమిర్చినే వేసుకోవాలి. తర్వాత మీడియం సైజ్ ఆనియన్ కూడా ఒకదాన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకొని ఇప్పుడు ఈ ఆనియన్ కూడా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ ఆనియన్ కూడా కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మీడియం సైజు టమాటాను ఒకదాన్ని తీసుకొని దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా మొత్తాన్ని కలుపుకొని మూతను పెట్టి టమాటాను కూడా పూర్తిగా మగ్గనివ్వాలి. ఇలా ఒక టూ మినిట్స్ తర్వాత మూతను తీసి మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. మనకి ఇక్కడ పచ్చిమిర్చి, టమాటో అలానే ఆనియన్ అనేది పూర్తిగా మగ్గిపోయాయి కాబట్టి ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసుకోవాలి. ఒక లీటర్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ని వేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఉడకపెట్టి పెట్టుకున్న కందిపప్పును కూడా వేసుకోవాలి. ఈ నిమ్మకాయ చారులోకి కందిపప్పు అనేది ఆప్షనల్ అండి, నచ్చిన వాళ్ళు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఈ కందిపప్పును మనం ఉడకపెట్టి వేసుకోవడం వల్ల చారు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత పసుపు ఒక చిటికెడు, అలానే సాల్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు కారం వేసుకోవాలి. కారం కూడా పావు టేబుల్ స్పూన్ కంటే కూడా తక్కువ వేసుకొని మొత్తాన్ని కలుపుకొని మూతను పెట్టేసి ఇది రోలింగ్ బాయిల్ అయ్యే వరకు మరిగించుకోవాలి. కొంచెం సేపటి తర్వాత మనకి చారు అనేవి రోలింగ్ బాయిల్ అవుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని వేసుకోవాలి.
ఇలా మసాలా వేసుకున్న తర్వాత ఇది ఎక్కడ ఉండలు కట్టకుండా ఈ చారులో కలిసే వరకు కలుపుకోవాలి. దీన్ని ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూతను పెట్టి మనకి ఈ చారు అనేది పచ్చిపోయి ఆయిల్ పైకి తేలే వరకు మరిగించుకోవాలి. ఇంతవరకు ఈ నిమ్మకాయ చారుని ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం సేపటి తర్వాత మనకి చారు అనేవి బాగా రోలింగ్ బాయిల్ అవుతున్నాయి కదా. ఇప్పుడు మనం ఇదే స్టేజ్లో స్టవ్ను ఆఫ్ చేసుకొని మీడియం సైజు నిమ్మకాయలు ఒక మూడింటిని తీసుకొని ఆ rasam మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోవాలి. అలా తీసి పెట్టుకున్న నిమ్మరసం మొత్తాన్ని ఈ చారులోకి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక లీటర్ వాటర్కి మూడు నిమ్మకాయల్ని తీసుకున్నానండి. మీరు మీరు తీసుకున్న వాటర్ క్వాంటిటీని బట్టి నిమ్మకాయల్ని వేసుకోండి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని కలుపుకున్న తర్వాత దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకొని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే నిమ్మకాయ చారు అనేవి రెడీ అయిపోతాయి. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్స్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అలానే బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి.